అంగన్వాడీలో ఆటపాటలు. నమస్కారం. మేము వారానికి మూడు రోజులు అంగన్వాడీలో ఉన్న పిల్లలను చిన్న చిన్న సమూహాలలో సోమవారం, బుధవారం మరియు శుక్రవారం రోజుకి నలభై ఐదు నిమిషాల పాటు వివిధ రకాల కృత్యాలను చేయిస్తాము. ఇందులో హాజరు, పునశ్చరణ, అభినయ గేయాలు, కథలు, సంఖ్యలు, అక్షర పఠనం మరియు హోంవర్క్ ఉంటాయి. మనం వారానికి మూడు రోజులు పిల్లలతో ఎలాంటి కృత్యాలు చేయబోతున్నామో ఇప్పుడు తెలుసుకుందాం.
आइए जानते हैं सोमवार को की जाने वाली गतिविधियों के बारे में।
హాజరు. పిల్లల పేర్లు పిలిచినప్పుడు వారు వారి స్థానంలో నిలబడి నమస్తే టీచర్ అని చెప్పమని చెప్పాలి. ఇప్పుడు ఏ వస్తువుని ఎక్కడ ధరిస్తారు అనే కృత్యాన్ని పిల్లలతో చేయించాలి. ఉదాహరణకు పిల్లలను వృత్తాకారంలో నిలబెట్టండి. టీచర్ కొన్ని వస్తువుల పేర్లు చెప్పాలి. ఉదాహరణకు టోపీ అని చెప్పినప్పుడు పిల్లలు తలపై చేయి పెట్టుకోవాలి. చెప్పులు అని చెప్పినప్పుడు పిల్లలు వారి పాదాలను చేతులతో పట్టుకోవాలి. ఇలాగే గాజులు, టై, ప్యాంటు, బొట్టు బిళ్ళ మొదలైన ధరించే వస్తువుల పేర్లను చెప్పడం ద్వారా కృత్యాన్ని పూర్తి చేయండి. తర్వాత శుక్రవారం మనము ఏ కృత్యం చేశాము మరియు శనివారం అమ్మ ఏ కథ చెప్పింది అని పిల్లలను అడగండి మరియు చర్చించండి. తర్వాత తేడాలను గుర్తించడం అనే కృత్యాన్ని చేయించండి. కనిపించేటట్లు రెండు వస్తువులను తీసుకోండి. ఉదాహరణకు ఒక గ్లాసు నిండుగా, ఒక గ్లాసు ఖాళీగా ఉండేలా తీసుకోండి. రెండు చెట్ల ఆకులు, ఒకటి చిన్నది మరియు ఒకటి పెద్దది. ఇలాగే మిగిలిన వస్తువులను కూడా తీసుకోండి. తర్వాత ఎర్ర ఎర్రని టమోటో అనే అభినయ గేయాన్ని పాడించండి. ఇప్పుడు నేలపై లేదా బోర్డుపై సంఖ్యలను రాయడం ద్వారా ఖాళీలను పూరించమని పిల్లలకు నేర్పండి. తర్వాత సూర్యుడి చిత్రాన్ని ఎలా గీయాలో నేర్పండి. చివరిగా హోంవర్క్ తనిఖీ చేయండి.
बुधवार को की जाने वाली गतिविधियाँ।
హాజరు. పిల్లలు వారు వంతు వచ్చినప్పుడు వారి స్థానంలో నిలబడి ఎస్ టీచర్ అని చెప్పమని చెప్పండి. ఇప్పుడు పిల్లలను హద్దు దాటుట అనే కృత్యాన్ని చేయించండి. ఉదాహరణకు పిల్లలను రెండు సమూహాలుగా చేసి వారిని ఒక వరుసలో నిలబెట్టండి. మధ్యలో పేపర్ గ్లాసు పెట్టండి. ఇప్పుడు టీచర్ వన్ టూ త్రీ అని చెప్పగానే పేపర్ గ్లాసుని ఎదురుగా ఉన్న టీం వైపు ఏదైనా కొమ్మ సహాయంతో పంపండి. టీచర్ ఆపమని చెప్పే వరకు ఆట ఆడుతూనే ఉండండి. ఎక్కువ పేపర్ గ్లాసులు ముందుకు పంపిన జట్టు గెలుస్తుంది. దీని తర్వాత సోమవారం మనము ఏ కృత్యం చేశాము అని పిల్లలను అడగండి మరియు చర్చించండి. తర్వాత తీసివేయటం నేర్పండి. తర్వాత పిల్లలకు కథ చెప్పండి. కథ తరువాత మీకు కథ ఎలా అనిపించింది, కథ ఆధారంగా సరళమైన మరియు కష్టమైన ప్రశ్నలు కూడా అడగండి. ఇప్పుడు కథ ఆధారంగా చిత్రాలను గీయడానికి పిల్లలను ప్రోత్సహించండి. పిల్లవాడు ఏ చిత్రాన్ని గీశాడో తప్పకుండా అడగండి. దీని తర్వాత పిల్లలను నెంబర్ పైకి దూకడం అనే కృత్యాన్ని చేయించండి. ఇప్పుడు పిల్లలతో సంఖ్యలను చదివించండి. చివరగా మీకు నచ్చిన రంగుతో ఆకారాన్ని పూరించమని హోంవర్క్ ఇవ్వండి.
शुक्रवार को की जाने वाली गतिविधियाँ।
హాజరు. పిల్లలు వారు వంతు వచ్చినప్పుడు వారి స్థానంలో నిలబడి గుడ్ మార్నింగ్ మేడం అని చెప్పమని చెప్పాలి. ఇప్పుడు పిల్లల చేత చప్పట్లు కొట్టించే కృత్యాన్ని చేయించాలి. ఉదాహరణకు టీచర్ ముందు అని చెప్పినప్పుడు పిల్లలు ముందు వైపుకు చప్పట్లు కొట్టాలి. వెనుక అని చెప్పినప్పుడు వెనుక వైపుకు చప్పట్లు కొట్టాలి. సూచనల ప్రకారం వెనుక, కుడి, ఎడమ, పైకి మరియు క్రిందకి చప్పట్లు కొట్టమని చెప్పండి. ఇప్పుడు బుధవారం మనం ఏ కృత్యం చేశాము అని పిల్లలను అడగండి మరియు చర్చించండి. తర్వాత జంతు, పక్షి కృత్యాలు చేయించండి. ఉదాహరణకు పిల్లలను వారి స్థానంలో నిలబడమని చెప్పండి మరియు టీచర్ పక్షి పేరు చెప్పినప్పుడు వారు ఎగిరేలా చేసి చూయించాలి. జంతువు పేరు చెప్పగానే కూర్చోవాలి. ఇప్పుడు రెండు ఎలుకలు ఉన్నాయి అభినయ గేయం పాడించండి. తర్వాత దాగుడు మూతల కృత్యం చేయించండి. ఉదాహరణకు పిల్లలను వృత్తాకారంలో కూర్చోబెట్టండి. ఒక పిల్లవాడిని కొంతసేపు బయటికి పంపండి. ఆ సమయంలో ఇంకొక పిల్లవాడిని మధ్యలో కూర్చోబెట్టి దుప్పటితో కప్పండి. బయట నిలబడి ఉన్న పిల్లవాడిని పిలిచి దుప్పటి లోపల ఎవరు ఉన్నారని అడగండి. ఇలాగే ఈ ఆటను ఆడండి. తర్వాత చిత్రం ఎలా గీయాలి అని పిల్లలకు నేర్పండి. చివరగా హోంవర్క్ తనిఖీ చేయండి.
మీరు మీ పిల్లలతో చేసిన కృత్యాల అనుభవాలను మాతో తప్పకుండా పంచుకోండి. ధన్యవాదాలు.